మందిర ద్వారం ముందు ఎక్కువసేపు ఆరాధన జరగాలని ఆశపడ్డాం. దైవజనులు జాన్ వెస్లీ గారి ఆధ్వర్యంలో చక్కని ఆరాధనతో అభిషేకాన్ని దేవుడిచ్చాడు. పిటి వర్గీస్ గారు ప్రార్థన చేయగా మరి మన మంత్రివర్యులు మరి మనతో లోపలికి రావాలని వారు ఆశపడ్డారు. జనరల్గా ఏదో సమయంలో లోపలికి వచ్చి విషెస్ చెప్పి వెళ్తారు, కానీ వారికి
స్తోత్రాలు. అనేక మంది అభిషక్తులైన దైవజనులు, విశ్వాసులు కూడి వచ్చారు. ఈ సమయంలో ఈ మందిర ప్రతిష్ట కార్యక్రమం ప్రారంభించబోతూ ఉండగా నీ సన్నిధి ఉంచుమని యేసు దివ్య నామములో వేడుకొంచున్నాం తండ్రి.
తండ్రి కుమార్
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామములో మహామహిమ కలిగిన దేవుడు జ్యోతిర్మయుడైన తండ్రికి మందిరాన్ని ప్రతిష్ఠిస్తూ
ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరూ.
ఉన్నతమైన స్థలములయందు నీ మహిమ వివరించగా, నీ మహిమ వివరించగా, ఉన్నతమైన నీ సంకల్పం నీలోనే ఈనాటికై నీ రుణం నన్ను దీవించగా.
వినయ భయభక్తులు గలవారై కన్నులు స్థలం ఉంచండి.
వారి కోసం ఏర్పాటు చేసిన ఆ కుర్చీలో ఆసీనులు కావాలి. శాసనసభ్యులు, మంత్రివర్యులు Nara Lokesh గారు కూడా ఈ సంఘమును అలాగే క్రైస్తవ్యాన్ని ఉద్దేశించి వారి హృదయంలో ఉన్న కొన్ని గ్రీటింగ్స్ తెలియజేయవలసిందిగా నేను వారిని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన అనేక మంది పాస్టర్లు, పెద్దలు, భక్తులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే కృపా సమాజం పునర్నిర్మాణ కార్యక్రమం ఈరోజుతో పూర్తయింది. 31 మే 2025న దేవుడు మనందరికీ పరీక్ష పెట్టాడు. వాస్తవంగా వివేక్ గారి గురించి విన్నా కానీ దీని ముందల వివేక్ గారిని ఎప్పుడు కలవలేదు నేను. కానీ సంఘటన జరిగిన వెంటనే నాకు విజయ్ గారు పర్సనల్గా ఫోన్ చేసి, మన నియోజకవర్గంలో దేవుడు మనకి పరీక్ష పెట్టారంటే నేను ఆయనకు ఒకటే చెప్పాను, దేవుడు మనకి పరీక్ష పెడతాడు, కానీ ఆ పరీక్ష జయించే శక్తి కూడా దేవుడు మనకి ఇస్తాడు, కలిసికట్టుగా జయిస్తామని చెప్పాను. దాని తర్వాత వివేక్ గారు, ప్రశాంత్ గారు నన్ను వచ్చి కలిసి కళ్ళంట నీళ్ళు పెట్టుకుని బాధపడినప్పుడు కూడా నేను అదే చెప్పాను, ఇది మనందరికీ దేవుడు పెట్టిన పరీక్ష, ఇది కేవలం మీ ఒక్కరికే కాదు.
మొత్తం సమాజానికి దేవుడు ఒక పరీక్ష పెట్టాడు. కలిసికట్టుగా పునర్నిర్మించుకుందాం, కలిసికట్టుగా మనసులో ఏదైతే సాధించాలనుకుంటున్నామో అది కలిసి సాధిద్దామని పెద్దలకు చెప్పాను. ఈరోజు నిజంగానే నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. 7 నెలల్లో నేను కూడా ఊహించలేదు 7 నెలల్లో మీరు పూర్తి చేయగలుగుతాడు. కానీ దేవుడి ఆశీస్సులు మనతో ఉన్నాయి కనుకనే 7 నెలల్లో మనం ఇది పూర్తి చేసుకున్నాం. ఆనాడు పెద్దలకి చెప్పాను, మనందరం కొంతమంది క్రైస్తవులు ఉంటాం, హిందువులు ఉంటాం, ముస్లింలు ఉంటాం. మతాలు వేరైనా మనందరం కలిసికట్టుగా ఉండాల్సిన అవసరం చాలా చాలా ఉంది. ఒక్కొక్కరిని గౌరవించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. అదే నేను పెద్దలు వచ్చినప్పుడు చెప్పాను, మీరు అధైర్యపడద్దండి, ఎవరో ఏదో అంటున్నారని నమ్మద్దండి, అందరం కలిసికట్టుగా పునర్నిర్మాణం మనం చేసుకుందాం. ఇది కేవలం మనకే కాదు, ఎవరికి పరీక్ష వచ్చినా ఇది మన పరీక్ష అనుకుందాం, అట్లనే పనిచేద్దాం అని పెద్దల్ని కూడా నేను కోరటం జరిగింది. ఇక్కడున్న మీ అందరి సహకారంతోనే గురువుగారు ఇంత అద్భుతంగా ఈరోజు మందిరం మళ్ళీ ఏర్పాటు చేసుకుంటాం జరిగింది. పెద్దలు అన్నారు, ఎంతోమంది డాక్టర్లు, టీచర్లు అందరూ కలిసికట్టుగా వచ్చారు కనుకనే ఇంత అద్భుతంగా మనం చేసుకోగలమని చెప్పారు. నేను ఇక్కడున్న మిమ్మల్ని అందరూ ఒక విషయం కోరాలనుకుంటున్నా, పెద్దల అనుమతితో ఒక విషయం కోరాలనుకుంటున్నా. క్రిస్మస్ మాసం వస్తుంది, మనం మన ఇంటి పక్కన వాళ్ళకి సహాయపడదాం. దేవుడు కొంచెం మనకి ఎక్కువ శక్తి ఇస్తే మన వీధిలో ఉన్నవారికి సహాయపడదాం, మన గ్రామంలో ఉన్నవారికి సహాయపడదాం. కేవలం ఒక్క వ్యక్తి వల్ల అన్ని సమస్యలు పరిష్కారం కాదు, కానీ సమాజం మొత్తం కలిసి వస్తే మనం అనుకున్న సమస్యలన్నీ మనం కలిసికట్టుగా పరిష్కరించగలుగుతాం. 2019లో దేవుడు కూడా నాకు పరీక్ష పెట్టాడు, కానీ ఆ రోజు కూడా నేను అనుకున్న పరీక్ష చేయించే శక్తి కూడా దేవుడు నాకు ఇచ్చాడు. మీరందరూ గమనించారు, నేను ప్రచార ఆరబాటం చేయను, మనసులో ఏది అనుకుంటే అది చేయాలని కోరుకునే వ్యక్తిని. అట్లనే పని చేస్తాను. ముందు ముందు అనేక కార్యక్రమాలు కలిసికట్టుగా చేద్దాం. నేను గ్రామాలు సందర్శించినప్పుడు మీరందరూ కమ్యూనిటీ హాళ్ళు, శ్మశానాలు అభివృద్ధి చేయాలని పెద్ద ఎత్తున కోరటం జరిగింది. ఇప్పటికీ మీరు చూస్తుంటారు, కమ్యూనిటీ హాల్స్ అన్నీ ఏర్పాటు చేస్తున్నాం, తప్పనిసరిగా పూర్తి చేస్తాం. శ్మశానాలు కూడా అభివృద్ధి చేయాలని పెద్దలందరూ నన్ను గతంలోనే కోరారు. ఆ కార్యక్రమం కూడా మేము ప్రారంభించాం. నాడు నేడు ఎప్పుడు మంగళగిరి ప్రజలు సేవలో నేను ఉంటానని ఈ సభాముఖంగా మీ లోకేష్ మీ అందరికి హామీ ఇస్తూ, నిజంగానే మనందరం వివేక్ గారిని అభినందించాలి. నాకు విజయ్ గారు ఫోటోలు పెట్టినప్పుడు చాలా బాధ కలిగింది. సుమారుగా 38 సంవత్సరాలుగా చెమటోర్చి కష్టపడి మందిరం నిర్మించుకుంటే ఒక్క క్షణంలో అది పోయింది. ఆ ఫోటోలు చూస్తే ఇప్పుడు కూడా బాధ వేస్తుంది, తలుచుకుంటేనే బాధ వేస్తుంది. అలాంటిది ఆయన పట్టుదల, మనందరిది కాదు, ఆయన పట్టుదల చేయాలని ఒక సంకల్పం ఈరోజు మనందరినీ కలిసి తీసుకొచ్చింది. వివేక్ గారు దేవుడు నేను అన్నట్టు పరీక్ష పెడతారు. పాదయాత్రలో నాకు విజయ్ గారు పరిచయం అయ్యారు. ఆ రోజే విజయ్ గారు చెప్పా, దేవుడి నిర్ణయించారు, దేవుడు మనం కలిపారు, కలిసికట్టుగా ముందరికెళ్దాం ఆనాడే విజయ్ గారు చెప్పా. ఈరోజు నేను అదే హామీ వివేక్ గారు కూడా ఇస్తూ నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీ అందరూ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్కారం.